నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారి పాలన అంటేనే ప్రచారానికి బ్రాండ్ అంబాసిడర్ అనేటటువంటి విమర్శ ఉంది. ఇప్పుడు తాజా పరిస్థితులు చూస్తే దానికి ఇంకా బలాన్ని చేకూర్చేటటువంటి విధంగా ఉంది. అంతర్జాతీయ యోగా డే విశాఖ వేదికగా నిర్వహించారు. దాన్ని బాగా ఘనంగా నిర్వహించాము, విజయవంతమైంది అని చంద్రబాబు నాయుడు గారు చెప్పుకున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం మూడు వందల కోట్ల వరకు కూడా ఖర్చు చేసింది. ఇది ఎవరి సొమ్ము? ఇందులో కేంద్ర ప్రభుత్వం డెబ్బై కోట్లు భరిస్తే మిగిలింది రాష్ట్ర ప్రభుత్వం భరించింది అనేటటువంటి ప్రచారం జోరుగా సాగుతుంది. అసలే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది అని సతమతం అవుతున్నటువంటి ఈ క్లిష్ట పరిస్థితుల్లో మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి యోగా నిర్వహించడం అవసరమా? ఇదంతా వృధా కాదా? ఏమైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పెద్దలు ఒక్కరైనా కానీ వాళ్ళ జోబులో నుంచి ఏమైనా పైసలు తీస్తారా? లేదు కదా. ఇదంతా ఎవరిది? వివిధ వర్గాల నుంచి <clears throat> పన్నుల రూపంలో చెల్లించినటువంటి సొమ్మే కదా, ప్రజలు చెల్లించినటువంటి సొమ్మే కదా. దీన్ని నే నీళ్ల ప్రాయంలా ఖర్చు పెట్టేస్తున్నారు. వృధా కాదా ఇది? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వతాలు తీసుకొచ్చారు. వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, గ్రామ స్వరాజ్యం, ప్రజలకు ఇంటి దగ్గరకే సేవలు అందేటటువంటి విధంగా చేసుకొచ్చినటువంటి దాన్ని నిర్వీర్యం చేసేటటువంటిది అది దుబారా చేసేసాడు జగన్మోహన్ రెడ్డి అని. ఇంటింటికే రేషన్ బళ్ళు, ఇట్లాగా రేషను, ఇంటింటికి పెన్షను, వాటిని అన్నింటినీ నిర్వీర్యం చేస్తున్నటువంటి పరిస్థితి కదా. వాళ్ళందరూ ఉపాధి కూడా కోల్పోయేటటువంటి పరిస్థితి కాదా? జగన్మోహన్ రెడ్డిని దూబరా అన్నారు. కానీ ఆయన మెడికల్ కాలేజీలు పేద విద్యార్థులు డాక్టర్లు చదివి డాక్టర్లుగా తయారయ్యి సేవ చేయాలి అన్నటువంటి దృక్పథంతో పదకొండు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొస్తే దాన్ని మాకు అవసరం లేదు బాబోయ్ అని అంటూ కేంద్రానికి తిరిగి లేఖ రాసినటువంటి పరిస్థితి. అది ఏమనుకోవాలి? అది దుర్వినియోగమా? ఆ కాలేజీలు తయారైతే దాంట్లోంచి డాక్టర్లు తయారవుతారు. ఆ కాలేజీల దగ్గర పనిచేసేటటువంటి వాళ్ళు నర్సులు, డాక్టర్లు, ఇట్లాగా అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని వేల మందికి ఉపాధి కలిగేటటువంటి పరిస్థితి కాదా? అలాగే హార్బర్లు, ఫిషింగ్ హార్బర్లు, ఇట్లాంటివన్నీ తీసుకొచ్చేటటువంటి పరిస్థితి, అవి వాటికి భూమి పూజలు చేసేటటువంటి పరిస్థితి, వాటిని నిర్వీర్యం చేశారు. అవి తయారయ్యి అవటానికి ఐదు పది సంవత్సరాలు టైం పడుతుంది. అవి కొనసాగించి మీరు కూడా వాటిని తయారు చేసి అది వినియోగిస్తే ప్రభుత్వానికి కొన్ని లక్షల కోట్ల ఆదాయము, కొన్ని లక్షల మంది దాని మీద ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కలిగేటటువంటి విధంగా కాదా? ఇది దీర్ఘకాలికమైనటువంటి ప్రాజెక్టు, ఇవి గొప్ప ప్రాజెక్టులు కాదా? ఇవి శాశ్వతాలు కాదా? ఇట్లాంటి శాశ్వతాలని, ఇట్లాంటి మంచిని చెడుగా చూపించి దూబరా ఖర్చులు చేశాడు, రాష్ట్రాన్ని నాశనం చేసేశాడు అని చెప్పేటటువంటి పరిస్థితి. కరోనా టైంలో కూడా ఎంత చక్కగా చేశాడు, దేశం మొత్తం యావత్తు కూడా జగన్ వైపు చూసుకునేటటువంటి విధంగా చేశాడు. మరి ఇప్పుడు మీరు చేస్తున్నది, ఆయన చేస్తున్నది అంత దో మొత్తం దోబరా అయితే ఇప్పుడు మీరు చేస్తున్నది ఏమిటి? మీరు ఆయన కంటే బాగా సంక్షేమాలు ఇస్తారు, బాగా చేస్తారు, అభివృద్ధి చేస్తారు, అలాగే సంపద సృష్టిస్తారు అని నమ్మబలికించి నమ్మి మేము మీకు ఓట్లు వేసాం. మీతో పాటుగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన్ని కూడా నమ్మి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే ఇట్లాగా వృధా చేశారు అనే ఎవరి సంపద ఇది, ఎవరిది ఇది? ఎవరైనా నాయకుడు రూపాయి తీస్తారా జోబులోంచి? మేము కట్టుకున్నటువంటి పన్నుల రూపంలో ఆ డబ్బే కదా ఇలా చేస్తున్నారు అనేటటువంటి ఆవేదన ఇప్పుడు చెందుతున్నారు. అది మోడీ గారి కోసం, మోడీ గారి మన్ననలు పొందడం కోసం, మోడీ గారి చూపు మీ మీద కలగటం కోసమే కదా ఇదంతా అనేటటువంటి విధంగా ఒకంత ప్రభుత్వం మీద విమర్శలు అయితే గుప్పుమంటున్నాయి ఇప్పుడు. ఇది కాస్తో కోస్తో నష్టం కలిగించేటటువంటి విధంగా అయితే ఉంది. అయితే దీనిపైన ఖర్చులు వీటికి సంబంధించి ప్రభుత్వం ఇంకా ప్రభుత్వ స్పందన తెలియజేయాల్సి ఉంది. దీనిపైన మీ కామెంట్ తెలియజేయండి. నమస్తే.